హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు doodling గీస్తున్నామండి. మనసు చిరాగ్గా ఉన్నప్పుడు అలా ఇలాంటివి మనం చేస్తూ ఉంటే కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుందండి. వేరే ధ్యాస వెళ్ళదు కదండి. ఇవి కరెక్ట్గా గీస్తున్నామా లేదా అని మైండ్ దీని మీదే పెడతాం కదా, అప్పుడు కొంచెం ఫ్రీ అయిపోతాం అన్నమాట. ఇందులో చాలా చాలా రకాలు ఉన్నాయండి. మేము ఇది ఎంచుకున్నాము. కొంచెం మనసు ప్రశాంతత కోసం అండి, ఫ్రీగా ఉండిద్ది అనమాట. ఖాళీగా ఉండి బోరు కొట్టకుండా ఉన్నప్పుడు, బోరు కొడుతుంది అన్నప్పుడు అండి, బోరు కొట్టకుండానే ఉండిద్ది. ఇలా వేసామని తృప్తిగా ఉండిద్ది. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కమెంట్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఎవరు చూసింది నాకు తెలియాలి కదా, కమెంట్ చేయండి చూసారా లేదని, అందరూ చూసారా లేదా అని. ఎలా ఉందో కూడా తప్పకుండా కమెంట్ చేయాలండి, మర్చిపోవద్దు. ఒక్కొక్కటి పెంచే కొద్దీ చాలా బాగుంది కదా అండి డిజైను. చాలా టైమే తీసుకునేద్దండి. ఖాళీగా ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటే ఫిల్ అయిపోయిద్ది అనమాట. ఒకేసారి ఫిల్ అయిపోవాలి అనుకోకుండా ఖాళీగా ఉన్నప్పుడల్లా కొంచెం వేస్తూ ఉంటే అయిపోతుంది. పెన్సిల్ వాడుకోవచ్చు అండి, పెన్ను వాడుకోవచ్చు. కరెక్ట్గా గీయగలం అనుకుంటే పెన్ను వాడుకోవచ్చు అండి, లేదంటే పెన్సిల్ తీసుకుంటే ఏమన్నా మిస్టేక్ వస్తే రఫ్ చేసుకోవటానికి ఉండిద్ది కదా, అందుకని ఇక మన ఇష్టం అండి అది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, కమెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching అండి. ఎలా ఉంది? ఫిల్ అయిపోయినా బాగుంది కదా అండి. ఇంకా ఫైనల్ లుక్ ఇదండి. Thank you, bye అండి.